హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట డెబ్భై నాలుగవ నామం, మూడక్షరాల నామం నిర్భవ. చదువుకునేటప్పుడు, జపం చేసుకునేటప్పుడు ఓం నిర్భవాయై నమః అని చెప్పుకోవాలి. నిర్భవ అంటే పుట్టుక లేనటువంటిది. భవము అనగా పుట్టుక. పుట్టడం, పెరగటం, గిట్టడం ఇలాంటివన్నీ కూడా భౌతిక జీవులకు ఉండేవే. అవన్నీ కూడా జీవుల శరీరాలకే కానీ లోపల ఉన్న ఆత్మకి కాదు. ఇవి ఎవరి శక్తి ఎందు జరుగుతాయో ఆవిడ లలితా త్రిపుర సుందరి. ఆవిడ కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది. కన్ను అలా మూసుకుంటే జగత్తు మొత్తం ఉపసంహరించబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లో సాక్షిభూతురాలు. ఆవిడకి ఇలాంటివేవి అంటవు. అసలు ఒక మనిషి పుట్టాడు అంటే ఆరు రకాలైనటువంటి వికారాలు ఉంటాయి. పుట్టుట, ఉండుట, వృద్ధి చెందుట, విపరిణామము, క్షయము, చివరికి నాశనము. ఇలాంటి వికరా వికారాలన్నీ కూడా ఇంద్రియములందు మార్పు కానీ ఆవిడ చేత సృష్టించబడినటువంటి జీవులకు ఉంటుంది. అవన్నీ ఆ తల్లికి ఎటువంటి మార్పులు ఉండవు. అందుకని అమ్మవారిని నిర్భవ అని చెప్పుకున్నాం. ఈ నిర్భవ అంటే పుట్టుక లేనిది అని. ఎవరైతే మళ్ళీ జన్మ వద్దు, నాకు జన్మరాహిత్యం కావాలని కోరుకుంటారో, ఆ పరమాత్మలో ఐక్యం అవ్వాలని కోరుకుంటారో వాళ్ళు చేసే సాధన ఈ నిర్భవాకి ఈ నామజపం వల్ల ఆ సాధనలో అవరోధాలు తొలగిపోయి వాళ్ళు అనుకున్న స్థితి చేరతారు. ఓం నిర్భవాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.